ఏంటి సుహాసిని నగలు డబ్బు పట్టుకొని కూర్చున్నావు అనుకుంటున్నారా? అదేనండి, తమ్నైల్లో చూసారు కదా, ఫ్రైడే సేవింగ్ స్కీమ్లో జాయిన్ అయ్యాను. మీకేంటి జాబ్ చేస్తారు కదా, ఎక్కడన్నా జాయిన్ అవుతారు అనుకుంటున్నారా? ఒక్క రూపాయి పొదుపు చేస్తే చాలండి, మనం సంపాదించినట్లే, జాబ్ చేసినట్లే లెక్క. Hello friends, welcome to super Suha. నేను మీ సుహాసిని. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక సంవత్సరం పాటు money saving challenge అనేది చేయాలనుకుంటున్నానండి. ఇది ఎవరైనా చేయొచ్చు, వర్కింగ్ ఉమెన్ కానీ నాన్ వర్కింగ్ ఉమెన్ కానీ ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. ఒక సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటాయి కదా, అంటే ప్రతి వారము మనం ఫ్రైడే రోజు saving చేస్తామన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సే ఫ్రైడే రోజు పూజ చేస్తారు కదండి. ఆ రోజు దేవుడి దగ్గర ఒక హుండీ కానీ ఒక డబ్బా కానీ పెట్టుకునేసి ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా ముందుగా యాభై రెండు వారాలకి యాభై రెండు బాక్సులు వేసుకోండి. నేనైతే హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేస్తున్నాను, మీరు కావాలంటే ఫిఫ్టీ రూపీస్తో అయినా స్టార్ట్ చేయండి. ఫస్ట్ వీక్ అంటే first Friday hundred rupees, second Friday దానికి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా వేసి వన్ ట్వంటీ, అలాగా ఒక్కొక్క వారం ఇరవై ఇరవై పెంచుకుంటూ పోతాం అనమాట. యాభై రెండు వారాలకి కంప్లీట్ అయ్యేసరికి మనకి లాస్ట్ వారం పదకొండు వందల ఇరవై రూపాయలు వేయాల్సి వస్తుంది. ప్రతిరోజు కాదండి, వారానికి ఒక్కసారే. తొలి వారం వంద, తర్వాత నూట ఇరవై, తర్వాత నూట నలభై అట్లాగా వేసుకుంటూ పోవాలి. అలా చేస్తే మనం పూర్తయ్యేసరికి ముప్పై ఒక్క వేల ఏడు వందల ఇరవై రూపాయలు సేవ్ చేస్తాం. అంటే దాదాపుగా ముప్పై రెండు వేలు సేవ్ చేస్తాం అన్నమాట. నేను అంత కూడా సేవ్ చేయలేను అనుకున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేయండి. తొలి వారం ఫిఫ్టీ రూపీసు, తర్వాత ఒక టెన్ రూపీసే పెంచుకోండి, ట్వంటీ లేకుండా sixty rupees, seventy rupees, eighty rupees, అంటే వీక్లీ వన్సేనండి. ప్రతి ఫ్రైడే మనం పూజ చేసినప్పుడు పూజ ఎలాగూ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా అందులో బాక్స్ అక్కడే ఉంటుంది. అలాగే దేవుడి పటం వెనకాల ఈ రాసుకున్నటువంటి చీటీ కూడా పెట్టండి. చక్కగా ఏ రోజైతే మీరు వేస్తూ ఉన్నారో అక్కడ టిక్కు కొట్టేసుకోండి. వారానికి ఒక్క రోజే కాబట్టి ఏమంత కష్టం అనిపించదండి. మీరు ఎంతైతే సేవ్ చేయగలుగుతారో అంతతోనే స్టార్ట్ చేయండి. ఇలా మనం ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసినట్లయితే మనకి టోటల్ అమౌంట్ వచ్చేసి fifteen thousand eight hundred and sixty rupees వస్తుందండి. దాదాపుగా రెండు గ్రాముల బంగారాన్ని మనం కొనుక్కోవచ్చు. అంటే ఇది కంప్లీట్ అయ్యేసరికి ఎనిమిది వేలు అయినా కూడా gold అనేది. అలాగే మనం హండ్రెడ్ రూపీస్ చేసామనుకోండి, దాదాపు four to five grams gold అనేది మనం కొనవచ్చు. కేవలం gold అనే కాదండి, ఏదైనా పిల్లల ఫీజులకి మనమేం రోజంతా నెలంతా చేయట్లేదు, వారానికి ఒక్కసారి మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, చక్కగా చేయగలుగుతారు. కూరగాయలు కొన్నప్పుడు మిగిలినటువంటి చిల్లరని దాచిపెట్టుకోండి. అలాగే కరెంటు బిల్లు ఎలాగ తగ్గించుకోవాలో ఆలోచించుకొని ఆ కరెంటు బిల్లులో వచ్చినటువంటి డబ్బులు కానివ్వండి, చీరలకు ఫాల్సులు బయట కుట్టించుకోకుండా మీరే సొంతంగా కుట్టించుకోవడం ద్వారా కానివ్వండి, మనీని మనం సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకున్న దాన్నే ఈ విధంగా హుండీలో వేసి మనం దాచిపెట్టుకుంటాం. అదైతే ఫస్ట్ వీక్ అయిపోయిందండి, అందుకని హండ్రెడ్ రూపీస్ వేసాను. మరి ఫైవ్ హండ్రెడ్ ఏంది అనుకుంటున్నారా? తర్వాత చెప్తానులేండి. ఇప్పుడు నేను ఫస్ట్ వీక్ హండ్రెడ్ వేసేసాను. తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ వీక్కి one hundred and twenty rupees వేయాలన్నమాట. ఇంకొక వంద ప్లస్ ఒక twenty rupees, one hundred and twenty rupees వేయాలి. తర్వాత నెక్స్ట్ ఫ్రైడే రోజు one hundred and forty rupees వేయాలి. తర్వాత నెక్స్ట్ ఫ్రైడే రోజు one hundred and sixty rupees వేయాలి. మన దగ్గర ఎప్పుడైనా డబ్బులు వచ్చాయనుకోండి, ఇప్పుడు నాకు దక్షిణలో నేను వైకుంఠ ఏకాదశి రోజు ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాను, ఆ ఫైవ్ హండ్రెడ్ అందులో వేసేసాను అనమాట. అంటే ఇప్పుడు మనం బాక్సులు వేసుకున్నాం కదండి, ఆ బాక్సుల్లో ఫైవ్ హండ్రెడ్ ఎక్కడైతే ఉంటుందో ఆ ఫైవ్ హండ్రెడ్ని టిక్కు పెట్టేస్తాను. చూసారు కదా, ఈ బాక్స్కి చక్కగా పసుపు పెట్టేసి బట్టు పెట్టేశాను. ఇంకా ఎవరు కూడా డబ్బు, దేవుడి డబ్బులు కాబట్టి ఎవరు తాకరు, అది దేవుడి గూట్లోనే పెట్టుకుంటాను. ఒకవేళ మనకి ఏదన్నా ఎక్స్ట్రా మనీ వచ్చినప్పుడు కానివ్వండి, ఏదైనా మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకుంటే ఆ బాక్స్లో అంటే మనం వేసుకున్నటువంటి గీతల్లో ఆ కాలమ్స్లో ఎక్కడైతే ఆ అమౌంట్ సరిపోతుందో ఆ అమౌంట్కి టిక్ పెట్టేసేయండి. అప్పుడు ఆ వారం మనం డబ్బులు వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా అంటే ఇది లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి three hundred and sixty five డేస్లో ఎప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటే అప్పుడు అందులో వేసేసి చక్కగా అక్కడ టిక్కు కొట్టేసుకుంటాం. ప్రజెంట్ అయితే రోజు నేను హండ్రెడ్ రూపీస్ ఈ హుండీలో వరలక్ష్మి వ్రతం కోసం వేస్తున్నాను కదండి. అది అయిపోయిన తర్వాత ఆ బాక్సులు ఖాళీ అవుతుంది కాబట్టి బాక్స్లో మనీని ఈ హుండీలో వేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను. తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక్క రూపాయి సేవ్ చేస్తే మనం కూడా సంపాదించినట్లే అండి. ఇలా gold కొనాలన్నా, ఫ్యూచర్లో అవసరాలు తీరాలన్నా కూడా మనం సేవ్ చేయాల్సిందే. నాతో పాటు ఈ సేవింగ్స్ ఎవరు చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అంతేనండి, ఉంటాను, బాయ్. ఈ స్కీమ్ నచ్చినట్లయితే తప్పకుండా నాకు లైక్ చేయండి, కమెంట్లో చెప్పండి.